హలో అండి, ఈరోజు గుమ్మడికాయతో హల్వా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. మనలో చాలామంది బూడిద గుమ్మడికాయ అంటే ఇంటి గుమ్మానికి కట్టుకుంటారు, లేకపోతే దిష్టి తీయడానికి అని మాత్రమే తెలుసండి. వీటి వల్ల అనేక హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ బూడిద గుమ్మడికాయని తీసుకొని బాగా శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న వాటిగా కట్ చేసేసుకొని కండని గింజల్ని సపరేట్ చేసేసుకోవాలి. ఈ కండని బాగా తురుముకొని ఇందులోంచి వచ్చిన వాటర్ని కూడా సపరేట్ చేసి పెట్టుకోవాలండి. ఎందుకంటే రెండు కలిపి వేస్తే పచ్చివాసన వస్తుందండి. కండ వేగిన తర్వాత వాటర్ వేసేయాలి. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసి ముందుగా తురుముకున్న కండని వేసేసి ఫైవ్ మినిట్స్ వేయించుకోవాలి. ఆ తర్వాత వాటర్ కూడా వేసేసి వాటర్ ఎగిరిపోయేంత వరకు వేయించుకున్న తర్వాత బెల్లాన్ని యాడ్ చేసి సిమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలండి. తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి ఫైనల్గా ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకొని ఒక టూ మినిట్స్ వేయించుకొని దించేసుకోవడమే. చూసారా కలర్ ఎంత బాగుందో. నేనైతే ఏ ఫుడ్ కలర్ వేయలేదండి, చూస్తూనే తినేయాలనిపిస్తుంది. మా పాప అయితే చాలా ఇష్టంగా తినింది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కమెంట్ చేయండి.